హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాఫీ తాగండి ముందు. పర్వాలేదమ్మా, పర్లేదు తాగండి అని డైరెక్టర్తో మాట్లాడి ఆయన వెళ్ళడంతో స్వీటీ తనలో తానే నవ్వుకుంది. ముద్దు పెట్టావు కదా, చూపిస్తా ఈ స్వీటీ అంటే ఏంటో. ఇంకా మీ మామయ్య సంగతి కూడా చేస్తాను, చెప్తాను. నడి రోడ్ మీద నా కారు వేసుకుని వెళ్ళాడు కదా, నేను ఎలా వదిలిపెడతా? మీ ఇద్దరూ లెక్కలు తేల్చకపోతే నా పేరు స్వీటీనే కాదు అనుకుంది. స్వీటీ తీసుకున్న నిర్ణయం ఏమాత్రం సీతకి నచ్చలేదు. నా మాట వినవా నువ్వు? కోపంగా అడిగింది సీత. అమ్మా, నిర్ణయం తీసుకున్నా, ఇంకెవ్వరి మాట వినను అని స్వీటీ అనగానే సీత ఏం మాట్లాడలేదు. సరే అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను అని సీత ఫేస్ చూసింది. సీత బాధగా ఉండడం చూసి, అమ్మా నువ్వు బయటికెళ్ళు స్వీటీ. మా, నేను సినిమాలో నటించడం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ ప్లీజ్ అమ్మా ఒప్పుకోవచ్చు కదా. సరే ఒప్పుకుంటాను, కానీ నాదో కండిషన్. ఏంటమ్మా? నువ్వు ఎవ్వరికీ నీ గురించి చెప్పకూడదు. అంటే నీ పేరు వివరాలు అన్నీ ఏవీ చెప్పకూడదు, చివరికి నా కోసం కూడా. కానీ ఎందుకమ్మా? చెప్పిన మాట విను స్వీటీ, ఇంతకు మించి నేనేం చెప్పలేను అని సీత అనగానే స్వీటీ ఏం మాట్లాడలేదు. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తా అని చిన్నగా విజిలేసుకుంటూ బయటికి వచ్చింది. తన కారు రామేసుకోలేటం గుర్తొచ్చి, నా ఫేవరెట్ కార్ అది, ఇంకా నా దగ్గరికి రాలేదు. కాలేజ్కి వెళ్ళే టైంకి నా కార్ నా ఇంటి ముందు లేకపోవాలి, అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అనుకొని చేతిలో ఉన్న స్కార్ఫ్ భుజం చుట్టూ వేసుకొని ముందుకు నడుస్తూ ఎదురుగా ఉన్న పార్క్ వైపు చూసింది. వెళ్ళి చాలా రోజులైంది. ఈరోజు ఎలానో బైక్ రేసింగ్ లేదుగా, కాసేపు పార్క్లో కూర్చుందామని నడుస్తూ ఉండగా ఇంతలో స్పీడ్గా వస్తున్న ఒక కార్ స్వీటీకి డాష్ ఇవ్వబోయి పక్కకు తిప్పుకునేసరికి స్వీటీ కోపంగా కార్ వైపు చూసింది. ఎవడ్రా నువ్వు? కార్ డ్రైవింగ్ చేస్తున్నావా లేదంటే మనుషులు ప్రాణాలు తీద్దామని డ్రైవ్ చేస్తున్నావా అంటూ కోపంగా కార్ దగ్గరకు వచ్చి విండో గ్లాస్ కొట్టింది. విండో గ్లాస్ స్లో మోషన్లో ఓపెన్ అయ్యేసరికి స్వీటీ అందాన్ని చూసి కళ్ళకున్న గాగుల్స్ తీసి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాడు అతను. రే కార్ దిగు, అసలు ఎవడ్రా నువ్వు? రోడ్ మీద అలా డ్రైవ్ చేయాలో తెలీదా నీకు? కోపంగా అరుస్తూ అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. అతను ఏం మాట్లాడలేదు.
కొంచెముంటే నన్ను చంపేసేవాడివి. అసలు సెన్స్ ఉందా నీకు? అంటూ నోటికొచ్చిన బూతులు తిట్టి, ఇంకోసారి ఈ రూట్లో వచ్చావంటే రెండు కాళ్ళు విరగ్గొడతాను. అర్థమైందా? అని స్వీటీ అనగానే అతని లోకంలోకి వచ్చాడు. సారీ, చూసుకోలేదు. ఎంతో సున్నితంగా వచ్చింది అతని మాట. చూస్తుంటే మరీ మెతక మనిషిలా ఉన్నాడు. నా మాటలతో వీడికి భయం కలిగే ఉంటుంది అనుకొని it's okay. చూడటానికి అందంగా ఉన్నావు. ఇంతకీ నీ పేరేంటబ్బాయ్? స్వీటీ మాటకి అతను షాక్గా చూశాడు. ఏంటి నీ పేరు అడుగుతుంటే ఏదో ఆస్తులు అడుగుతున్నట్టు రెండు కళ్ళు పెద్దవి చేశావు. నా పేరు అంష్. ఆ, ఉత్తి అంష్నా? కాదు, శివాంష్. నైస్. అందం డబ్బుంటే సరిపోదు, రోడ్ మీద ఎలా కారు నడపాలో తెలుసుకో అంటూ కోపంగా లుక్ ఇచ్చింది స్వీటీ. అంష్ అలానే చూస్తూ ఉండిపోయాడు. మొదటిసారి ఒక అమ్మాయిని అలా చూడటం. ఏంటా చూపు? ఏం లేదండి. మరి ఇంకా ఇక్కడే ఉన్నావు? కారు తీ అని తన రౌడీజం చూపించి స్వీటీ అంష్ తనలో తానే చిన్నగా నవ్వుకొని కారు పోనిచ్చాడు. ఉఫ్, ఏంటో వీడు ఎన్ని తిట్టినా మౌనంగా ఉన్నాడు. బహుశా ఊరికి కొత్త ఏమో అనుకుంది కానీ స్వీటీకి తెలియదు కదా ముందు ముందు ఆ మోసం పెను తుఫాన్లా మారి తన జీవితాన్ని నాశనం చేస్తుంది అని. ఎవర్నే నీ తిట్లతో బాగా హడలించావంటూ స్టైల్గా కారు దిగాడు ఆర్యన్. వచ్చాడు ఈడియట్ గాడు అనుకుని హడలించలేదు, జస్ట్ వార్నింగ్ ఇచ్చాను. తెచ్చావా నా కార్ అంటూ తన కార్ని చూసి ఊపిరి పీల్చుకుంది. నేనెందుకు తెస్తాను, మామయ్య పోరు పడలేకే తెచ్చా. కార్ బ్యానెట్ పై కూర్చుని అన్నాడు. నీతో కబుర్లు చెప్పే టైం లేదు కానీ ముందు కారు దిగు, నేను బయటికెళ్ళాలి. ఈ టైంలో బయటికెందుకు? నీకెందుకు చెప్పాలి? మూసుకొని కారు దిగు. నీతో రొమాన్స్ చేసే ఓపిక లేదు కానీ ఏం నా పక్కన నువ్వు హీరోయిన్గా ఛాన్స్ కొట్టేశావు? ఇప్పుడే డైరెక్టర్ గారు నన్ను కలిశారు. అయినా నువ్వు నా పక్కన యావరేజ్గా ఉంటావు. సెట్ కావని చెప్పినా వింటం లేదు. డైరెక్టర్ అని ఆర్యన్ అనగానే స్వీటీ నవ్వుతూ, ఏడ్సావులే, నీ పక్కన హీరోయిన్గా చేయటం కాదు, నువ్వు నా పక్కన హీరోలాగా చేస్తున్నావు. అర్థమైందా? ఈ బల్బునే నాకు బాగా నచ్చేది. నచ్చుద్ది నచ్చుద్ది, ఎందుకు నచ్చదు? నీ పొగరు, ఆ వంకర చూపు అన్ని కంట్రోల్లో పెట్టకపోతే నా పేరు స్వీటీనే కాదనుకుంది. ఏంటి మాట్లాడటం లేదు? చెప్పు మీ మామయ్యకి ఇంకోసారి నా కార్ నా పర్మిషన్ లేకుండా టచ్ చేస్తే ఊరుకునేదే లేదని. మా మామయ్యని తక్కువ అంచనా వేయకు, అర్థమైందా? ఏ పైనుంచి ఏమైనా దిగొచ్చాడా మీ మామయ్య? లేదంటే ఆ దేవుడేమన్నా రెండు కాళ్ళు చేతులు ఎక్స్ట్రా ఏమైనా ఇచ్చాడా? ఆమె మాట పూర్తి కాకుండానే ఆర్యన్ కోపంగా స్వీటీని మీదకి లాక్కున్నాడు.
చిన్నపిల్లవి ఏదో గారాబంగా పెరిగావని ఊరుకుంటున్నాను. లేదంటే దవడ కండరం కదిలేలా ఒకటిచ్చాడంటే దెబ్బకి ఎవరితే ఎలా మాట్లాడాలో, పెద్దల్ని ఎలా గౌరవించాలో బాగా అర్థమయ్యేది. ఏం చూసుకునే ఇంత పొగరు నీకు? ఇంకోసారి మా మావయ్య కోసం నోటికొచ్చింది వాగావంటే నల్లి నలిపినట్టు నలిపి పడేస్తా. అలా మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళు చిరుతనిప్పులా మారటం స్వీటీ చూపును దాటిపోలేదు. చూడు, నన్ను ఎన్ని మాటలైనా అను పడతాను. అంతేకాని మా మామయ్యని ఏమైనా అంటే మాత్రం ఊరుకునేదే లేదు అని కోపంగా చూశాడు. వదులు. అసలు ఎందుకే ఎప్పుడు చూసినా మగరాయిల్లా ప్రవర్తిస్తావు? అసలు నువ్వు ఆడపిల్లవేనా? కొంచెం కూడా పద్ధతి పాడు అనేది లేదు. అసలు నిన్ను మీ అమ్మ ఎలా పెంచిందే అని ఆర్యన్ అనగానే స్వీటీ కంట్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఎప్పుడు చూసినా అందరితో గొడవ పడుతూ ఉంటావు. బయట ఎలా ఉండాలో చెప్పలేదా మీ అమ్మ అని స్వీటీ ఫేస్ చూసి తన మాటలు ఆపాడు ఆర్యన్. నన్ను ఏమన్నా అను, మధ్యలో మా అమ్మని తీసుకురాకు. ఏ ఎందుకు? మా అమ్మ చాలా మంచిది. నేనే పరిస్థితుల కారణంగా ఇలా పెరిగాను. ఇంకోసారి మా అమ్మని మన గొడవలోకి లాక్కొచ్చావంటే హీరో అన్న విషయం కూడా మర్చిపోయి ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావు? ఏం చేస్తావే అని ఆర్యన్ మరింతగా స్వీటీని మీదకి లాక్కున్నాడు. ఏం చేస్తాను అంటూ అతని చెవి దగ్గర ఒక మాట చెప్పింది స్వీటీ. దెబ్బకు స్వీటీని వదిలేసి షాక్గా చూశాడు ఆర్యన్. అర్థమైంది కదా ఏం చేస్తానో? ఏయ్, ఏంటి ఆ మాటలు? అసలు నిన్ను అంటూ ఆర్యన్ కోపంగా ముందుకొస్తుంటే, చూడు నా కోసం నీకు ఇంకా పూర్తిగా తెలీదు. చెప్పింది చేయటం నా స్టైల్ కాబట్టి నాతో జర జాగ్రత్తగా ఉండు అని కారెక్కింది స్వీటీ. ఏయ్, నీతో మాట్లాడాలి ముందు కారు దిగవే. నాతో మాట్లాడాలంటే ముందు నువ్వు నా పర్మిషన్ తీసుకోవాలి. నీతో మాట్లాడే టైం నాకు లేదు పోరా అంటూ ఆర్యన్ని కోపంగా చూసింది. వెళ్తున్న స్వీటీని చూసి తనలో తానే నవ్వుకున్నాడు ఆర్యన్. దీనికి మాటలు ఇంత అందంగా కూడా వస్తాయా అనుకొని స్వీటీ చెవిలో చెప్పిన మాట తలుచుకొని తనలో తానే నవ్వుకున్నాడు. స్వీటీ మూవీ చెప్తాను అని ఖచ్చితంగా చెప్పేసరికి సీత మనసు తాను తాను లేదు. ఆలోచిస్తూ గుడికి వెళ్దామని రోడ్ మీద ఒంటరిగా నడుస్తూ పట్టుదల వస్తే స్వీటీ ఎవరి మాట వినటం లేదు. అలా అని దాన్ని కొట్టను లేదు. స్వీటీ మూవీలోకి వెళ్ళిందంటే రామ్కి తనే నా కూతురని నిజం తెలిసిపోతే ఆ ఊహ రాగానే సీతకు ఒళ్ళంతా చెమట పెట్టేసింది. నడవటానికి కూడా సత్తువ లేకుండా పోయింది.
రామ్ కోపం, మాటలు అన్నీ తలుచుకుని బ్రతికుండగానే నా బిడ్డని చంపేశానని చెప్తావా? ఆ పరిస్థితి ఎదురైందంటే నిజంగా రామ్ నన్ను బ్రతకనివ్వడు. ఏంటో నా బ్రతుకు, బతుకుతున్నాను కానీ ఒక అర్థం అంటూ లేకుండా పోయింది అనుకుని తనలో తానే కుమిలిపోతూ కళ్ళు తిరిగి పడిపోయింది సీత. ఆమె కిందైతే పడలేదు కానీ వెంటనే వేగంగా వచ్చి ఆమెను జాగ్రత్తగా పట్టుకున్నాడు అతను. ఎంత జాగ్రత్తగా అంటే ఒక గాజు బొమ్మని ఎంత జాగ్రత్తగా పట్టుకుంటామో అంత జాగ్రత్తగా ఆమెను పట్టుకుని బాధగా చూశాడు. ఇలా ఎన్ని రోజులని ఆ రాక్షసుడి కోసం బాధపడతావు? ఎప్పుడు నీ ముఖంలో నవ్వు చూడాలి నేను అంటూ సుకుమారమైన ఆమె చెంపల మీద కన్నీటిని తుడిచాడు. చాలా కష్టంగా ఉంటుంది ఆ రాక్షసుడు కానీ మళ్ళీ నీ జీవితంలోకి వస్తే ఈసారి చంపడం ఖాయమని సీత ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెట్టి ఉఫ్ అంటూ ఆమె ఫేస్ పై గాలి ఊదాడు. తప్పి పడిపోయినట్టు ఉందని నెమ్మదిగా సీతని అక్కడే ఉన్న బెంచ్కి కూర్చోబెట్టి తలని బెంచ్కి వాల్చి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఆమె ఫేస్ పై చల్లాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన సీత ఎదుటి వ్యక్తిని చూడకుండానే thanks అంటూ ముందుకు పడిన జుట్టు వెనక్కి నెట్టింది. ఇప్పుడు ఎలా ఉంది మా? ఆ గొంతు వినగానే సీత భయంగా తలెత్తి చూసి ఎదురుగా ఉన్న మైకేల్ని చూసి షాక్ అయింది. చెప్పు, ఎలా ఉంది సీత? మైకేల్. నోటి మాట రావటం లేదు సీతకి. భయంతో బిగుసుకుపోయి తన రెండు కళ్ళను పెద్దవి చేసింది. పొద్దున్నే ఒంటరిగా నడుస్తున్నావు, ఎవరి కోసం ఈ పాదయాత్ర? నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని అడిగాడు. సీత మౌనంగా ఉంటుంది. ఏంటి సీత, ఇంకా నన్ను చూసి భయపడిపోతున్నావు? నాకు తెలిసి ఇప్పుడు నువ్వు పాదయాత్ర చేస్తున్నావంటే నిన్ను గాలికి వదిలేసి నిన్ను మోసం చేసిన నీ రాముడి కోసమా, లేదంటే తండ్రిలానే పెరుగుతూ అనుక్షణం నీ నరకాన్ని గుర్తు చేస్తున్న కూతురు కోసమా? నువ్వెందుకు వచ్చావు? భయంగా అడిగింది సీత. ఎందుకొచ్చాను కాదు, ఎవరి కోసం వచ్చాను అని అడుగు. మైకేల్. ఎవరి కోసం వస్తాను సీత? నీకోసం, నీ ప్రేమ కోసం. నవ్వుతూ అన్న మైకేల్ మాటలకి సీతకు వంటి నిండా చెమట పట్టేసింది. ఒక రకంగా చెప్పాలంటే మైకేల్ నవ్వు ఆమె వెన్నులో వణుకు పుట్టించిందనే చెప్పాలి. మైకేల్ ప్లీజ్ అంటూ కంటతడితో చూసింది. చాచా, ఎందుకు మా ఏడుస్తున్నావు? నీ రామ్లా నిన్ను బాధ పెడతానా? మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నా జీవితంలోకి ఎందుకు వచ్చావు మైకేల్? చెప్పాను కదా. ఎలా ఉంది స్వీటీ? అచ్చం బాబు పోలికే కదా. మైకేల్ మాటలు వినగానే సీతకు అర్థమైంది మైకేల్ తన ప్రతి కదలిక తెలుసుకుంటున్నాడు అని. నాకు హాస్పిటల్లో చాలా వర్క్ ఉంది, వెళ్ళాలి అంటూ తన బ్యాగ్ తీసుకుంది సీత. నన్ను వదిలేసి వెళ్తావా సీత? నవ్వుతూ అడిగిన మైకేల్ మాటలకి సీత అలానే చూసింది. నువ్వేం మారలేదు సీత, అదే రూపం, అమాయకత్వం, మంచితనం. చెప్పు, నిన్ను ఎలా వదులుకుంటాను అని మైకేల్ అనగానే సీత కోపంగా తన చేతిని విడిపించుకొని వెనక్కి తిరిగింది. ఎందుకో సీతకి అడుగు ముందుకు పట్టం లేదు. కారణం, ఎదురుగా కార్ బ్యానెట్పై కూర్చొని గగుల్స్ పెట్టుకొని స్టైల్గా సిగరెట్ కాల్చుతున్న రామ్ని చూడగానే సీత భయంతో బిగుసుకుపోయింది. ఇంకా ఉంది, చూద్దాం మన రాంబాబు మైకేల్ మధ్యన ఇలా యుద్ధం ఎలా జరుగుతుందో. అంతవరకు మీరు ఇలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.